హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద అగ్ని ప్రమాదం గుల్జార్ హౌస్ ప్రమాదం అన్నమాట. అసలు ప్రాణనష్టపరంగా గుల్జార్ హౌస్ ప్రమాదమే హైదరాబాద్లో అతిపెద్ద అగ్ని ప్రమాదం. ఇలాంటి ప్రమాదాలు చాలా జరిగాయి. వాటి గురించి ఒకసారి చూద్దాం. ఇప్పుడు రెండు వేల రెండులోని శాంతి ఫైర్ వర్క్స్ ప్రమాదంలో పన్నెండు మంది మృతి చెందారన్నమాట. అలాగే రెండు వేల ఇరవై రెండు న్యూ బోయిగూడలో స్క్రాప్ గోదాంలో జరిగిన ఫైర్లోని పదకొండు మంది చనిపోయారు. అలాగే నివాస వ్యాపార సమ్మిళిత ప్రాంతంలో జాగ్రత్తలు అవసరమని అగ్నిమాపక డైరెక్టర్ చెప్తున్నా సరే హైదరాబాద్లో జరుగుతూనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు హైదరాబాద్లో దుకాణాలు, కంపెనీలు, గోదాములు ఏటా అగ్ని ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. అయితే భారీ ప్రాణనష్టంతో కూడినవి తక్కువే. రెండు వేల రెండులో ఉస్మాన్ గంజ్లోని శాంతి ఫైర్ వర్క్స్ జరిగిన అగ్ని ప్రమాదం నష్టపరంగా ఇప్పటివరకు ప్రథమ స్థానంలో ఉండేదన్నమాట. ఇప్పుడు కొత్తగా పాత బస్తీలో గుల్జార్ హౌస్ జరిగిన ప్రమాదంతో ఈ ప్రమాదంలో పదిహేను మంది చనిపోవడంతో ఇది ఇప్పుడు నగర చరిత్రలో అతిపెద్ద అగ్ని ప్రమాదంగా రికార్డుకి ఎక్కిందనమాట. మృతులంతా ఒకే కుటుంబం చెందినవారు కావడం ఇదే తొలిసారి. గతం నగరంలో చోటుకున్న భారీ అగ్ని ప్రమాదాల్లో వేరు వేరు మంది చనిపోయారు. కానీ ఇప్పుడు మోదీ ఇంట్లో జరిగిన గుల్జార్ హౌస్ వద్ద మోదీ ఇంట్లో జరిగిన అగ్ని ప్రమాదం, అదే ఈ ప్రమాదంలో ఒకేసారి పన్నెండు పన్నెండు మంది చనిపోయారు అన్నమాట. ఇది నా జరి అతిపెద్ద ప్రమాదం అనమాట. ఇప్పుడు ఈ ప్రమాదాల గురించి ఒకసారి చూద్దాం. ఉస్మాన్గంజ్లోని శాంతి ఫైర్ వర్క్స్లో చోరీ చేసి చోరీ చేయడానికి వచ్చిన దొంగ మారుతి నయీము అందులోని నగదు లభించకపోవడంతో నిప్పు పెట్టాడు ఉస్మాన్గంజ్ శాంతి ఫైర్ వర్క్స్లో. ఈ వంతుల ఫైర్ వర్క్స్ పై అంతస్తులో ఉన్న కార్తికేయ లాడ్జ్లో బస చేసిన కస్టమర్ సిబ్బంది మొత్తం పన్నెండు మంది చనిపోయారు. అంటే చోరీ చేయడానికి వచ్చినట్టు ఫైర్ పెట్టడంతో పై అంతస్తున్న కార్తికేయ లాడ్జ్లో బస చేసిన కస్టమర్లు సిబ్బంది కలిపి మొత్తం పన్నెండు మంది చనిపోయారు. అలాగే సోమాజిగూడ మీనా జ్యువెలర్స్ నిర్మాణ పనులు జరుగుతుండగానే పెయింటింగ్ పని చేయడానికి వచ్చిన వలస కార్మికులు పై అంతస్తులో నిద్రిస్తున్నారు. కింది ఫ్లోర్లో జరిగిన అగ్ని ప్రమాదంలో పెయింటింగ్ నిప్పంటుకుని విడుదలై విషవాయువు ప్రభావానికి ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఇది రెండు వేల ఆరు ఇరవై పదిహేను నెల ఇరవై ఒకటో తారీఖున జరిగింది. అలాగే రెండు వేల పన్నెండు పదకొండో నెల ఇరవై నాలుగో తారీఖున పుప్పాలగూడలోని బాబా నివాస్ అపార్ట్మెంట్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో మొత్తం ఎనిమిది మంది చనిపోయారు. వాచ్మెన్తో పాటు స్థానికుల అప్రమత్తం కారణంగా మరో పది మంది ప్రాణాలు కూడా బయటపడ్డారు ప్రాణాలతో బయటపడ్డారు బాబా నివాసులు పుప్పాలగూడలో. అలాగే అత్తాపూర్లోని రెండు వేల పదిహేడు రెండో నెల ఇరవై రెండో తారీఖుని అత్తాపూర్లోని ఒక చిన్న తరహా పరిశ్రమ అగ్ని ప్రమాదం జరిగి కూలర్లు తయారు చేసే పరిశ్రమలు మంటలు చెలరేగడంతో ఒరిస్సాకు చెందిన ఆరు వలస కార్మికులు చనిపోయారు అనమాట. అలాగే రెండు వేల ఇరవై రెండు రెండు నెల ఇరవై మూడో తారీఖున న్యూ బోయింగ్ శ్రావణి ట్రావెల్స్ పేరుతో ఉన్న స్క్రాప్ గోదావరి అగ్ని ప్రమాదం జరిగి బీహార్ నుంచి వచ్చిన వలస కార్మికులు పదకొండు మంది చనిపోయారు.
రెండు వేల ఇరవై మూడు ఐదో నెల పదహారో తారీఖున సికింద్రాబాద్ స్వప్నలోక్ కాంప్లెక్స్ అగ్ని ప్రమాదం జరిగి ఇందులో క్యూనెట్ అనుబంధ సంస్థ విహాన్ డైరెక్టర్ సెల్లింగ్లో పనిచేసే ఆరుగురు మరణించారన్నమాట. క్యూనెట్ అనుబంధ సంస్థ అయిన విహాన్ డైరెక్ట్ సెల్లింగ్లో పనిచేసే ఆరుగురు మరణించారన్నమాట స్వప్నలోక్ కాంప్లెక్స్లో. అలాగే రెండు వేల ఇరవై మూడు పదకొండో నెల పదమూడో తారీఖుని నాంపల్లిలోని బజార్ ఘాట్లో ఉన్న నాలుగంతస్తుల భవనంలో అగ్ని కాలిపోయింది. ఈ ప్రమాదం తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. భవనం కింద అంతస్తులో ఉన్న కార్ఖానాల మంటలు చెలరేగి భవనం మొత్తం కాలిపోయిందన్నమాట. ఇలాంటివి జరుగుతున్న అగ్ని ప్రమాదాలు ఇలాంటివి హైదరాబాద్లో జరిగినవి అనమాట. ఈ భవనాల్లో మరిన్ని జాగ్రత్తలు అవసరమని చెప్తున్నారు అనమాట. ఫైర్ సేఫ్టీ విషయంలో వాణిజ్య భవనాలకు ఇచ్చిన ప్రాధాన్యత నివాస భవనాలకు ఇవ్వట్లేదని, వ్యాపార సంస్థలు గృహాలకు కలిసి ఉన్న భవనాల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలని, ప్రస్తుతం మార్కెట్లో తక్కువ ధరకే ఫైర్ అలారమ్స్, అగ్నిమాపక పరికరాలు లభిస్తున్నాయని, వీటి ఇళ్లలో ఏర్పాటు చేసుకుంటే దుర్ఘటనలు తగ్గుతాయని, ప్రమాదం జరిగిన ప్రాణ ఆస్తి నష్టాలు గణనీయంగా తగ్గించుకోవచ్చని ప్రభుత్వం ఎంత చెప్పినా సరే చాలామంది పాటించట్లేదు. ఈ విధంగా హైదరాబాద్లోని వాటిలోని హైదరాబాద్ నగరంలో అగ్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫైర్ అలారమ్స్ ఇవన్నీ పెట్టినా సరే జరుగుతున్నాయి. ఎందుకంటే మన హైదరాబాద్ అనేది పాతకాలం లాగే ఉంటుంది చాలా వరకు, న్యూ టెక్నాలజీని వాడుకోవట్లేదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.